హెచ్సిఏ కుంభకోణంలో కవిత గారు, కేటీఆర్ గారు ఇన్వాల్వ్ అయి ఉన్నట్లు కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి అసలు ఏం జరిగింది, ఎంత కుంభకోణం జరిగింది, నిజం నిజానికి అసలు ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, కల్వకుంట్ల ఫ్యామిలీలో ఇది మరో కుంభకోణమా? అసలు ఏం జరిగింది? ఈ హెచ్సిఏ కుంభకోణం నిజంగానే జరిగిందా?
హెచ్సిఏలో ఆరు వందల కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగాయి అని చెప్పి ఆరు వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి దుర్వినియోగానికి లెక్కగట్టి దానికి సంబంధించిన ఆధారాలతోటి ఫోరెన్సిక్ ఆడిట్ రిపోర్ట్ తోటి కూడా జత చేసి కంప్లైంట్ ఇచ్చారు.
ఉమ్.
తెలంగాణ సిఐడికి ఒక కంప్లైంట్, ఈడీకి ఒక కంప్లైంట్ పంపించారు. సాధారణంగా బీసీసీఐ నుంచి క్రికెట్ స్టేడియాల అభివృద్ధికి కానీ లేదంటే ఇక్కడ ఉండేటువంటి క్రీడాకారులను ప్రోత్సహించడానికి, శిక్షణ ఇవ్వడానికి బీసీసీఐ నిధులు ఇస్తూ ఉంటుంది ఆయా దేశంలో ఉండేటువంటి క్రికెట్ అసోసియేషన్లకి.
ఉమ్.
ఇక్కడ హైదరాబాద్ క్రికెట్ క్రికెట్ అసోసియేషన్ అంటే చాలా పేరు ఉన్నటువంటి క్రికెట్ అసోసియేషన్. గత పదేళ్ల నుంచి, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మీద అటు కేటీఆర్ గారు ఇటు కవిత గారి కన్ను పడింది.
ఉమ్.
దాంతో అక్కడ క్రికెట్ అసోసియేషన్ అప్పటికే కొన్ని ఆరోపణలు, ప్రత్యారోపణలు, గ్రూపులు రకరకాలుగా ఉన్నాయి.
ఓకే.
ఆ క్రమంలో వీళ్ళు ఎంటర్ అయ్యి వీళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళని గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేసి జగన్మోహన్ రావు అనేటువంటి అతన్ని అధ్యక్షుడిగా గెలిపించుకున్నారు.
ఉమ్.
ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఆయన గెలిచిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి కవిత కేటీఆర్ నన్ను గెలిపించారు అని చెప్పి ఆయనే చెప్పారు.
ఓకే.
సో కాబట్టి ఇప్పుడు కంప్లైంట్ కూడా అదే చేశారు. జగన్మోహన్ రావు అనే అతను గెలిచిన తర్వాత కవిత కేటీఆర్ గారి ఆశీస్సులతో నేను గెలిచానని చెప్పి చెప్పారు. కాబట్టి వాళ్ళ కన్సర్న్లో జగన్మోహన్ రావు అనే అతను మెలిగాడు, ఆయన హయాంలోనే ఆరు వందల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది అని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది.
ఉమ్.
దాంతోపాటు ఐపీఎల్ క్రికెట్ సందర్భంగా టికెట్లని టికెట్లని రాజ్ పాకాల కేటీఆర్ గారు బావమర్ది బ్లాక్లో సేల్ చేసేసారు అనేటువంటి ఇంకొక ఆరోపణ.
అవును. అమ్మారని.
అలాగే కేటీఆర్ గారు బంధువులకు సంబంధించినటువంటి సురభి అనేటువంటి క్యాటరింగ్ దానికి ఈవెంట్స్కి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ ఇచ్చారు, అది కూడా ఒక అవకతవక అని చెప్పి మెన్షన్ చేశారు.
ఉమ్.
అసలు ఎలక్షన్లో జగన్మోహన్ రావుని ఎన్నుకునేటువంటి ఎలక్షన్లోనే ఓటర్స్కి సంబంధించినటువంటి ఓటర్ లిస్ట్నే ట్యాంపరింగ్ చేశారు. దాని వెనుక కవిత అలాగే కేటీఆర్ ఉన్నారనేటువంటి కంప్లైంట్ అందింది సిఐడికి, అలాగే ఈడీకి పంపించారు.
ఉమ్.
ఎవరు ఎలా చేశారు అని అంటే సెలబ్రిటీస్ని ఓటర్స్గా మార్చారు. ఆ ఎలక్షన్ సందర్భంగా సెలబ్రిటీస్ని ఓటర్స్గా మార్చి వాళ్ళ చేత ఓట్లు వేయించారు.
ఓకే.
ఆ ఎన్నిక కూడా బోగస్ ఎన్నిక అనేటువంటి కంప్లైంట్ చేశారు. దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి సిఐడికి ఇచ్చారు. సిఐడి ఐజీగా ఉన్నటువంటి చారు సిన్హా, చారు సిన్హా గారు సీనియర్ ఐపీఎస్ అధికారి, చాలా నిక్కచ్చిగా నిజాయితీగా ఆవిడ వ్యవహరిస్తూ ఉంటారు.
ఉమ్.
ఎందుకంటే నాకు కూడా తెలుసు, చారుసిన్హ గారు ప్రకాశం జిల్లాలో ఎస్పీగా చేసినప్పుడు చాలా నిజాయితీగా చేస్తారు ఆవిడ. ఆవిడకి కంప్లైంట్ ఇచ్చారు. సిఐడి, తెలంగాణ సిఐడికి సంబంధించిన ఐజీగా ఇప్పుడు ఉన్నారు కాబట్టి ఆవిడకి ఈ కంప్లైంట్ని ఇచ్చారు. ఎవరిచ్చారు? హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ప్రస్తుతం కార్యదర్శిగా ఉన్నటువంటి గురువారెడ్డి, అలాగే అధ్యక్షుడు ఉన్నట్టు లక్ష్మీనారాయణ, వీళ్ళిద్దరు ఇచ్చారు. ప్రజెంట్ అధ్యక్షుడు అలాగే ప్రజెంట్ కార్యదర్శి ఇద్దరు కలిసి కంప్లైంట్ ఇచ్చారు. ఇంకొక కాపీ ఈడీకి కూడా ఇచ్చారు. ఈడీకి కూడా కంప్లైంట్ చేశారు. ఈడీకి ఎందుకు కంప్లైంట్ చేశారు అని అంటే ఈ ఆరు వందల కోట్ల రూపాయలు మళ్ళీ మనీ లాండరింగ్ కూడా జరిగింది అనేది వాళ్ళ అనుమానం.
ఓకే.
బీసీసీఐ అనగానే బీసీసీఐ అధ్యక్షుడు ఎవరు? అమిత్ షా కుమారుడు జైషా. కాబట్టి ఇది సీరియస్గా ఈ కేసుని టేకప్ చేయాలి, సీరియస్గా విచారించాలి అనేటువంటిది ఇప్పుడు ప్రభుత్వంలో వినిపిస్తుంది. అలాగే దర్యాప్తు సంస్థల్లో కూడా ఇప్పుడు సీరియస్గానే ఉంది. దాంట్లో భాగంగా దేవరాజ్ అనే అతను అప్పట్లో క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీగా ఉన్న అతను, అతన్ని పోలీసులు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకోవాలని చెప్పి అనుకున్నారు. జగన్మోహన్ రావుని అరెస్ట్ చేశారు. జగన్మోహన్ రావుని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. కస్టడీలో కూడా తీసుకున్నారు. కస్టడీలో కూడా ఇవాళ ముగిసింది కస్టడీ ఆయనకి, ఇవాళ ముగిసింది, ఆయన కస్టడీ అయిపోతుంది ఆయనది. ఈయనతో పాటు దేవరాజ్ అనే అతను ఉన్నాడు, సెక్రటరీ మాజీ, ఆయన్ని కూడా తీసుకొని అరెస్ట్ చేసి విచారించాలనుకున్నారు. ఆయన దగ్గర కాల్ డేటాలు అవన్నీ ఉన్నాయి, మొత్తం అసలు సూత్రధారి అతనే అనేటువంటి యాంగిల్లో అతన్ని ఇంకొక నలుగురిని మొత్తాన్ని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి విచారించాలనేటువంటి పనిలో ఇప్పుడు తెలంగాణ సిఐడి ఉంది. అయితే జగన్మోహన్ రావు కస్టడీ అయిపోయింది, మళ్ళీ జైలుకి ఆయన్ని జైలుకి పంపిస్తారు. ఆయన్ని జైల్లో రిమాండ్ రిమాండ్లో ఉన్నాడు కాబట్టి పోలీస్ కస్టడీ నుంచి మళ్ళీ రిమాండ్కి ఆయన్ని పంపిస్తారు.
ఓకే.
అయితే ఈ మొత్తం వ్యవహారంలో కేటీఆర్ కవిత ఉన్నారనేది ఒక పెద్ద హైలైట్ పాయింట్. ఎందుకంటే జనరల్గా ఈ పొలిటీషియన్స్ ఏం చేస్తూ ఉంటారంటే ఈ క్రికెట్ అసోసియేషన్స్ని, స్పోర్ట్స్ అథారిటీని ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. ఇది ఒక పెద్ద దందా. ఆ క్రికెట్ అసోసియేషన్ పక్కన, క్రికెట్ అసోసియేషన్ భవనం పక్కన ల్యాండ్ ఆక్యుపై చేస్తే ఈ మధ్యకాలంలో విహెచ్ వి హనుమంతరావు గారు కాంగ్రెస్ పార్టీ ఆయన ఆయన కూడా వెళ్ళి ఆ హెచ్సిఏ గ్రౌండ్ పక్కన ఏదో ఆక్యుపై చేయిందని ఆయన కూడా ధర్నా చేశారు ఈ మధ్య.
సార్, అప్పుడున్న ప్రభుత్వంలో స్పోర్ట్స్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు కాబట్టి అతని పాత్ర కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉందంటారా?
అసలు ప్రభుత్వం ఆ రోజున క్రీడాశాఖ మంత్రి ఎవరున్నా, శాప్ చైర్మన్కి ఎవరున్నా మొత్తం నడిపింది కేటీఆర్ గారు, అలాగే కవిత గారు అనేది కదా.
అవును.
యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో ఏం జరిగింది అనేది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంతర్గతంగా మాట్లాడుకున్నా కానీ, లేదంటే ప్రత్యర్థి పార్టీలుగా ఉన్న బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ చెప్పేది ఏంటి, వీళ్ళు మెడికల్ సంబంధించినటువంటి హాస్పిటల్స్ని ఒకరు తీసేసుకున్నారు, కాలేజీలను ఒకరు తీసేసుకున్నారు, అలాగే మిగతా వ్యవస్థల్ని రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వాళ్ళని ఒకళ్ళు తీసేసుకున్నారు. ఇలా మెయిన్ మెయిన్ రంగాల్ని, ఫార్మా రంగాన్ని ఒకరికి అలా పనిచేసుకున్నారు వీళ్ళు కల్వకుంట్ల ఫ్యామిలీలో ఉండేటువంటి వాళ్ళు అనేది కదా బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొదటి నుంచి కూడా ఆరోపణలు చేస్తుంది.
సో అవన్నీ పక్కన పెట్టి ఓన్లీ స్పోర్ట్స్ విషయానికి వస్తే స్పోర్ట్స్ స్పోర్ట్స్ విషయంలో ఎన్ని వేల కోట్లు అవకతవకలు జరిగాయి అనుకోవచ్చు?
ఇప్పుడు ఆరు వందల కోట్లకు సంబంధించినటువంటి కుంభకోణం అంటున్నారు ఇది. ఎందుకంటే బీసీసీఐ నుంచి ఆరు వందల కోట్లు ఇక్కడ పంపించారు. ఈ ఆరు వందల కోట్లకు సంబంధించినటువంటి ఎక్స్పెండిచర్ ఎక్కడ జరిగింది, క్రికెట్ స్టేడియంని ఎక్కడ డెవలప్ చేశారు, ఆ క్రికెట్ స్టేడియం లేదంటే క్రికెట్ అసోసియేషన్ తరఫు నుంచి ఈవెంట్స్ కండక్ట్ చేస్తే ఆ ఈవెంట్స్కి ఎంత పెట్టారు, ఆ ఈవెంట్స్ కాంట్రాక్ట్ ఎవరెవరికి ఇచ్చారు, ఇవన్నీ బయటికి రావాలి. దీని మీద ఇన్ని అవకతవకలు జరిగిందని కంప్లైంట్ వెళ్ళింది.
ఓకే.
దీని మీద ఎంక్వైరీ చేస్తే కానీ ఈ ఆరు వందల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని ఆరోపిస్తున్నారు. మరి ఆరు వందల కోట్లకు ఆరు వందల కోట్లు జరిగిందా, లేదంటే ఆల్రెడీ బీసీసీఐ విడతల వారీగా అనేక అమౌంట్స్ పది సంవత్సరాల్లో పంపించింది కదా, ఈ పది సంవత్సరాల్లో ఎప్పుడెప్పుడు బీసీసీఐ నుంచి ఎంత ఎన్ని నిధులు వచ్చాయి, ఇక్కడ ఈ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి అనుబంధంగా ఉండేటువంటి అసోసియేషన్స్ డిపాజిట్లు ఎంత చేశాయి, అసలు ఓటర్స్ ఎంతమంది ఉన్నారు, ఈ ఓటర్స్ నకిలీ ఓటర్స్ ఎంతమంది ఉన్నారు, జగన్మోహన్ రావు అసలు ఎలా గెలిచారు అధ్యక్షుడిగా, ఎవరు గెలిపించారు, ఎలా గెలిపించారు, ఇవన్నీ బయటకు రావాల్సి ఉంది. సో దీని మీద ఎంక్వైరీ జరుగుతుంది. మొదటి నుంచి కూడా ఎస్సీఏలో అనేక అనుమానాలు ఉన్నాయి, ఇప్పుడు కాదు, అసలు రెండు వేల పద్నాలుగు నుంచి అనేక అనుమానాలు ఉన్నాయి. ఎప్పుడైతే కల్వకుంట్ల ఫ్యామిలీ కేటీఆర్ కవిత ప్రమేయం ఆ క్రికెట్ అసోసియేషన్ మీద పడిందో ఆ రోజు నుంచి అక్రమాలు ఉన్నాయి, అవినీతి నెలకొందనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్తూ వచ్చారు. కాకపోతే ఇప్పుడు అఫీషియల్గా ఈ కేసు విచారణ చాలా వేగవంతం అవుతుంది. మరి ఈ కేసు ఈ రేస్ మాదిరిగానే అవుతుందా, లేదంటే కాళేశ్వరం మాదిరిగా అవుతుందా, విద్యుత్ ఒప్పందాల మాదిరిగా అవుతుందా, ఇక లేదంటే ఇది సపరేట్ కాబట్టి ఢిల్లీ రిలేటెడ్ కేసు, ఇది బీసీసీఐ రిలేటెడ్ కేసు కాబట్టి మరి దీన్ని సీరియస్గా తీసుకొని విచారిస్తే కనుక నిజంగా వీళ్ళు ఆరోపిస్తున్నట్టు కవిత కేటీఆర్ గారి ప్రమేయం ఉంటే మాత్రం సీరియస్ కేసు అనుకోవాలి.